నిత్య కళ్యాణం పచ్చతోరణంగా విరాజిల్లుతున్న మురమళ్ల శ్రీ భద్రకాళి సమేత శ్రీ వీరేశ్వర స్వామివారి ఆలయ నూతన ధర్మకర్త మండలి సభ్యుల ప్రమాణ స్వీకారం ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన ఉదయం తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాలకు జరగనున్నట్లు ఆలయ అసిస్టెంట్ కమిషనర్ కార్యనిర్వహణాధికారి వి సత్యనారాయణ శనివారం ఒక ప్రకటనలో తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం మరియు దేవాదాయ శాఖ కమిషనర్ ఉత్తర్వులు G O R T number G O R T number ఒక వెయ్యి నలభై ఒకటి పదకొండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సిఓఈ పన్నెండు వేల ఇరవై నాలుగు బై నూట ముప్పై రెండు బై రెండు వేల ఇరవై ఐదు విజయవాడ అనుసరించి జరపనున్నట్లు పేర్కొన్నారు. సభ్యులు దాట్ల రామకృష్ణంరాజు, పెద్దింటి మారుతి శ్రీవాణి, పెన్మత్స రామరాజు, వటపల్లి నాగేంద్రరావు, కర్రి చంద్రశేఖర్, విత్తనాల సత్యనారాయణ, గంగుల జయలక్ష్మి, గొల్లవెల్లి సునీత, పాటి సీతా మహాలక్ష్మి, మద్దాల వెంకటేశ్వరరావు, ఎక్స్ అఫిషియోగా పేటేటి వీర వెంకట సుబ్బారావులు రెండు సంవత్సరాల కాలపరిమితి అనంతరం చైర్మన్ ఎన్నిక జరుగుతుందన్నారు. స్థానిక శాసనసభ్యులు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజుతో పాటు పలువురు ప్రముఖులు ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు.